అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగు చేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభురాత్రి భోజన సంస్కారపు ఆరాధన కొరకైనటువంటి హెచ్చరికలను జరిగించుకుందాం. మిక్కిలి ప్రియులారా, మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ రాత్రి భోజనమునకు రావాలని ఉద్దేశించుచున్నాము. కనుక పరిశుద్ధుడైన పౌలు హెచ్చరించున్నట్లు మనలను మనము శ్రద్ధతో పరీక్షించుకొనుట యుక్తమై ఉన్నది. ఎందుకనగా ఎవరు తమ పాపములను వినయముగా ఒప్పుకొందురో, ఎవరు నీతిని గూర్చి ఆకలి దప్పులు కలిగిందురో అటు వారిని ముఖ్యముగా ఆదరించి బలపరచుటకై ఈ పరిశుద్ధ సంస్కారము నియమింపబడి ఉన్నది. మనలను మనం ఇట్లు పరీక్షించుకుని యెడల మన యందు పాపమును మరణమును తప్ప మరేదియు కనపడదు. వీని నుండి మనమంతటా మనమెంత మాత్రమును తప్పించుకొనలేము. కావున మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన మీద కనికరము గలవాడై మనకు ప్రతిగా దేవుని పూర్ణ చిత్తమును ధర్మశాస్త్రమును తాను నెరవేర్చుటకును మన కొరకును మన విముక్తి కొరకును మరణము పొంది మన పాపముల వలన మనం పొందవలసినది అంతయు అనుభవించుటకును ఆయన మనుష్యుడాయెను. మనం మరీ ఎక్కువ దృఢముగా దీనిని నమ్మునట్లును మన విశ్వాసం వలన బలుపరుపబడి ఆయన చిత్తమునకు సంతోషపూర్వకముగా విధేయులమగునట్లును తన రాత్రి భోజనమును పరిశుద్ధ సంస్కారము నియమించెను. దీని యందు తన శరీరమును మనకు ఆహారముగాను తన రక్తము పానముగాను అనుగ్రహించుచున్నాడు. కాబట్టి క్రీస్తు యొక్క మాటలను దృఢముగా నమ్ముచు ఎవరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనికి త్రాగుదురు వారు క్రీస్తునందును క్రీస్తు వారి యందును జీవించును, వారి నిత్య జీవం గలవారై ఉందురు. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై శిలువ మరణమును పొంది లేపబడిన సత్యమును బయలుపరచుచు ఆయన జ్ఞాపకార్థముగా దీన్ని ఆచరించవలెను. మరియు మనము దీనిని బట్టి ఆయనకు మిగిలిన హృదయపూర్వకములైన వందనములు చెల్లించుచు మన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించి ఆయన మనలను ప్రేమించుచున్నట్లు ఆయన ఆజ్ఞ ప్రకారము మనమును ఒకరినొకరము ప్రేమింపవలెను. ఎందుకనినా ఈ ఒకే రొట్టె యందు పాలు పంచుకొనుచు ఈ ఒకే పాత్రలోని త్రాగుచున్నందున మనమందరము ఒక్క శరీరమై ఉన్నాము. ప్రార్థింతుము.
సర్వశక్తిగల దేవ, నీకు అందరి హృదయ రహస్యములు కోరికలు స్పష్టముగా తెలిసి ఉన్నవి, దాచబడి మరిగినది లేదు. మేము నిన్ను పరిపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమును సరైన రీతిని గనపరచునట్లు మా హృదయ ఆలోచనలను నీ పరిశుద్ధాత్మావేశం వలన పవిత్రపరచుమని నీ కుమారుడును మా ప్రభువునైన యేసు క్రీస్తు ద్వారా నేను వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్. పాప కుటుంబ జరిగించుము. హృదయమును పరిశోధించెడు సర్వశక్తి గల దేవుని సముఖమందు నేను మిమ్మల్ని అడిగినదేమనగా, మీరు స్వభావకంగా పాపులనియు చేయవలసిన మేలు చేయక చేయరాని కీడు చేయొచ్చు, తలపు వలన, మాట వలన, క్రియ వలన మీ రక్షకుడగు దేవునికి దుఃఖమును కోపమును కలుగజేస్తారనియు, అందువలన ఆయన శిక్షా విధికి న్యాయముగా పాత్రులనియు మీరు నిజముగా గ్రహించి దుఃఖించుచు ఒప్పుకొనుచున్నారా?
ఒప్పుకొనుచున్నాను.
యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చిననియు, ఆయన నామమందు విశ్వాసముంచు వారికి అందరికీ పాప పరిహారం కలుగుననియు నిశ్చయముగా నమ్ముచున్నారా?
నమ్ముచున్నాను.
అలాగైతే మీరు సకల పాపముల నుండి విముక్తి పొందవలనని ఆసక్తితో కోరుచు క్రీస్తు నిమిత్తము మీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రపరచుట పరలోకమందున్న మీ తండ్రి యొక్క దయగల చిత్తమని మీరు రూఢిగా నమ్ముచున్నారా?
నమ్ముచున్నాను.
ఇంతటి నుండి పరిశుద్ధాత్మకు విధేయులై సమస్త పాపమును ద్వేషించి విడిచిపెట్టి దేవుని సన్నిధి నుండగా జీవించుచు హృదయమునందును ప్రవర్తన యందును పవిత్రముగా ఉండుటకు దినదినము ప్రయత్నింపవలనని నిశ్చయించుకొనుచు ఉన్నారా?
నిశ్చయించుకొనుచున్నాను.
మనం వినయముగా దేవుని ఎదుట పాపములను ఒప్పుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు మూలమున మనకు క్షమాపణ దయచేయమని ఆయనను వేడుకొందుము. అందరూ నాతో చెప్పండి. ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన ఘోర పాపములు చేసి ఉన్నాను.
ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన ఘోర పాపములు చేసి ఉన్నాను.
నా పాపమును నేను సంపూర్ణముగా గ్రహించలేను, కానీ నీకంతయు స్పష్టముగా తెలిసే ఉన్నది.
నా పాపమును నేను సంపూర్ణముగా గ్రహించలేను. కానీ నీకంతయు స్పష్టముగా తెలిసి ఉన్నది.
నా బాహ్య జీవితంలోను ఆంతరంగిక జీవితంలోను లెక్కలేని ఘోర పాపములు చేసి ఉన్నానని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను.
నా బాహ్య జీవితంలోను ఆంతరంగిక జీవితంలోను లెక్కలేని ఘోర పాపములు చేసి ఉన్నానని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను.
మరియు నేను పశ్చాత్తాపడుచు నా దోషములను గురించి మనస్ఫూర్తిగా దుఃఖించుచు నీ మితిలేని కృపను బట్టి నన్ను కరుణించి నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు నిమిత్తమున నా పాపములను మన్నించి కృపతో నా బలహీనతలను తొలగింపుమని నేను వేడుకొనుచు ఉన్నాను.
మరియు నేను పశ్చాత్తాపడుచు నా దోషములను గురించి మనస్ఫూర్తిగా దుఃఖించుచు నీ మితిలేని కృపను బట్టి నన్ను కరుణించి నీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు నిమిత్తమున నా పాపములను మన్నించి కృపతో నా బలహీనతలను తొలగింపుమని వేడుకొనుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
పాప క్షమాపణ ప్రకటన.
ప్రకటిస్తున్నాను. పరలోకమందున్న మన తండ్రి అయిన సర్వశక్తి గల దేవుడు మన యందు కనికరముంచి తన ప్రియకుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శ్రమ, మరణ, పునరుత్థానముల వలన మన పాపములన్నీ క్షమించుచున్నాడు. మరియు క్రీస్తు ప్రభుని సంఘము యొక్క కాపరినైన నేను ఆయన ఇచ్చిన అధికారమును బట్టి మీలో నిజముగా పశ్చాత్తాపపడి ఆయన యందు విశ్వాసముంచు వారందరి పాపములు సంపూర్ణముగా క్షమింపబడి ఉన్నవని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ప్రకటించుచున్నాను. అయితే ఆ అధికారమును బట్టి పశ్చాత్తాపము లేని అవిశ్వాసులకు నేను తెలియజేయదేమనగా, అటు వారు పశ్చాత్తాపము లేని స్థితిలో ఉన్నంతకాలము దేవుడు వారి పాపములను క్షమింపడు. మరియు కృపాదినము అంతము కాకముందు తమ దుర్మార్గము నుండి మళ్ళుకొనకయు నిజ పశ్చాత్తాపము లేకయు క్రీస్తునందు విశ్వాసము ఉంచి ఉన్న యెడల దేవుడు నిశ్చయముగా వారి దోషములను వారి మీదకి రప్పించును. త్రిత్వం తరువాతి పది పదిహేడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రారంభ గీతము చదువుకుందాం. యెహోవా, నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు. నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయుము. యెహోవా, ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. తండ్రికి
కుమారునికి పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ
యుగ ప్రభువా మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమ. దేవునికి మహిమ కలుగును గాక. కలుగును ఉన్నతమైన ఘన స్థలము నందున ఇలాగు సమాధానం నరుల కాయనదయ ప్రభువైన దేవా పరమరాజా సర్వ పరిపాల పరిపూర్ణ శక్తి గల పరమ జనక నిన్ను స్తుతించుచు మరి పొగడుచున్నాము. మహిమ పరచుచు ఆరాధించుచున్నాము నిన్ను. మహిమాతిశయమును మదిగల జియునీకు మహిమి స్తుతి కృతజ్ఞత నిచ్చుచున్నాము. ఏక కుమార
యేసు ప్రభువా, యెహోవా తనయా, లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె పిల్ల మమ్మును కనికరించుము చల్లగా. లోక పాపములు మోసిగా పోవు యేసు రక్షకా, వసీన జనకుని కుడి వైపున కూర్చుండు యేసు మా ప్రార్థన లించి కనికరించు పరిశుద్ధుడవు ప్రభుడవు నీవు ప్రభువైన క్రీస్తు పరిశుద్ధాత్మతో
తండ్రి అయిన దేవుని యందు పూర్ణ మహిమతో ప్రభలుచున్న మెప్పుడు. ఆమేన్. ప్రభువు మీతో నుండుగాక.
మీ ఆత్మతో నుండుగాక.
ప్రార్థింతుము. ప్రభువా, సాతాను వలన శోధనలను జయించి ఏకదేవుడు అయిన నిన్ను పవిత్రమైన హృదయములతోనూ మనస్సులతోనూ వెంబడించుటకు నీ జనులకు కృప దయచేయమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదా ఏకదేవుడై యుగయుగములు జీవించుచు పరిపాలించుచుండు నీ కుమారుడును మా ప్రభునైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్. దయచేసి కూర్చుకోనండి. త్రిత్వం తరువాతి పదిహేడవ ఆదివారం కొరకై ఏర్పాటు చేయబడిన.